ఈ తిరుపతి లడ్డు వివాదం రాజకీయ నాయకులందరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది, మాట్లాడడం మంచిదిగా నా ఉద్దేశం. కల్తీ జరిగిన మాట వాస్తవమే, దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవమే. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సహా వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిందే, ఎస్కేప్ కావడానికి వెళ్ళా. అది చట్టం పని చేస్తూ ఉంది. కానీ అటు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మైలేజ్ కోసం పద్దాకా ఈ రెఫరెన్స్ ఇచ్చి లడ్డుల పైన మాట్లాడుతున్నారు. మీ మీ రాజకీయ లబ్ధి కోసం ఫైట్ చేసుకోండి, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకోబాకండి. ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్, భక్తులు, నేను మన Telangana కు వచ్చి చెప్తున్నారు, కోట్లాది మంది భక్తులు హర్ట్ అయిపోతున్నారు, బాధపడిపోతున్నారు. లడ్డులో ఏం జరిగిందో ఏంటో వాళ్ళకి తెలియదు, కానీ కోట్లాది మంది భక్తుల్ని మనోవేదన గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి. సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది, సీట్ ఎన్కౌంటర్ జరిగింది, ఆయన ఈవో పాత ఈవోని ఎస్కేప్ చేయడానికి ప్రయత్నిస్తారు, చేయకూడదు, ఆయన కూడా ఉండాల్సిందే. అంతవరకు యాక్షన్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి. మేము political ఫైట్ చేసుకోండి, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు, కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకోమని చేయబాకండి. దయచేసి స్టాప్ చేయండి ఆ డిస్కషన్. మిగతా మీ పార్టీ మీరు కొట్లాడుకోండి, నాకు అభ్యంతరం లేదు. కుస్తీ పట్టుకోండి, కొట్లాడుకోండి, ఒకరు నరుక్కోండి, నాకు అభ్యంతరం లేదు. బట్ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని చేయబాకండి అని చెప్పి.
ఎలక్షన్ వదిలిపెట్టి వచ్చేసారా? అదే మిమ్మల్ని చూసి వచ్చాం.
ఎలక్షన్ వదిలిపెట్టి వచ్చేసారా?
అదే మిమ్మల్ని చూసి వచ్చాం.
స్వామి ఇంక జరుపుకోండి.
నమస్కారం. ఇది ఎక్కడ తినడానికి? ఇది
సార్ ఇటు వెళ్ళాలి.
ఇది ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేస్తాం.
హ్యాండిక్యాప్ వాళ్ళకా?
మామూలు సీనియర్ సిటిజన్స్.
యాడ్ తీసుకెళ్తారు.